జై హింద్ ఫ్రెండ్స్, అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ గురించి ఎన్నికల కన్నా ముందు జరిగినటువంటి తప్పుడు ప్రచారాలు, ఫాల్స్ ప్రాపగండా, అసలు fake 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 ప్రతి దాన్ని కూడాను లాస్ట్కి నారా చంద్రబాబు నాయుడు గారు మాట్లాడింది ఒకటైతే ఆయన అది కాదు, ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ తీసేస్తారు అని చెప్పేసి మాట్లాడారు. బీజేపీ పురంధేశ్వరి గారు మాట్లాడకపోతే బీజేపీ పురంధేశ్వరి గారు ఏబిఎన్లో వచ్చినట్టుగా మాట్లాడారు. అంటే what not, everything everything you people have did. అంటే ఒక ఆ, అబద్ధాన్ని పునాదిగా చేసుకొని ఆ అబద్ధం ద్వారా ఏంటంటే ముస్లింలను మీరు ఆ, ఒక దీంట్లోకి నెట్టివేద్దాము, ఒక బీజేపీ బీ బూచి చూపించి అని చెప్పేసి అనుకున్నారు. కానీ అవన్నీ కూడాను అవాస్తవం అని చెప్పేసి అల్హమ్దుల్లా అప్పుడు మన టీం మొత్తం కూడాను చాలా స్ట్రాంగ్గా దాన్ని డిఫెండ్ చేయడం జరిగింది. కానీ ఈ రోజున మీరు ఒకటి గమనించండి, అక్కడ అంత చేసిన తర్వాత కూడాను ఒకటికి పది సార్లు చంద్రబాబు నాయుడు గారు ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ గురించి ఇచ్చినటువంటి హామీ ఏంటి అనేది మన అందరికి కూడా తెలిసిందే. కానీ ఇప్పుడు ఎన్నికలు అయిపోయిన తర్వాత చూడాలి, ఎన్నికలు అయిపోయిన తర్వాత బీజేపీతో ఉన్నారు, ఖచ్చితంగా వారి యొక్క మాటే మాట్లాడతారు, ఖచ్చితంగా ముస్లిమ్స్కి వ్యతిరేకంగా వీళ్ళు వ్యవహరిస్తారు అని చెప్పేసి ఎన్నెన్ని ఎన్నెన్ని మాటలంటే, అంటే నిజంగా ఇస్లాం ధర్మంలో అబద్ధం చెప్పడం అనేది ఆ, పూర్తిగా నిషిద్ధం. మరి అంత తెలిసి ఉండే కూడాను పెద్ద పెద్ద గడ్డాలు పెట్టుకొని పెద్ద పెద్ద మాటలు మాట్లాడేటటువంటి వాళ్ళు మళ్ళీ ఇన్ని అబద్ధాలను ఏ విధంగా ప్రచారం చేశారో నాకైతే అర్థం కావట్లేదు. ఇప్పటికైనా కానీ కళ్ళు తెరవండి, ఆ దేవుడికి భయపడండి, భయపడి మీ యొక్క క్షమాపణ కోరండి. ఇప్పుడు మీరు ఇక్కడ చూడాల్సింది ఏంటంటే, నేను ఎందుకు నేను ఇదే రాజకీయంలో ఇదేంటంటే మీరు క్షమాపణ అది ఇది అంటారంటే, అబద్ధాన్ని పునాది చేయమాకండి. నేనున్నాను, గత ఐదు సంవత్సరాల నుంచి మాట్లాడుతున్నాను, ఎక్కడా కూడాను ఒక్క చిన్న అబద్ధం కూడాను తెలిసి తెలియకుండా ఏమైనా పొరపాటు జరగవచ్చు, కానీ తప్పు మాత్రం ఎక్కడ కూడాను జరగలేదు అన్న సంగతి మనం గమనించాలి. ఇక్కడ మీరు చూసుకుంటే కనుక నిన్న లోకేష్ గారు ఎన్డీటీవీకి ఇచ్చినటువంటి ఒక ఇంటర్వ్యూలో నా గౌరవ నారా లోకేష్ గారు చాలా స్పష్టంగా, మీ నాన్నగారు ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ అంటే మా ఎన్డీటీవీ ఆవిడ అడుగుతుంది, ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ గురించి మాట్లాడుతున్నారు, మళ్ళీ ఆ ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ గురించి అయితే కనుక మళ్ళీ బీజేపీ దానికి వ్యతిరేకం కదా అంటే, చాలా స్పష్టంగా ఇచ్చినటువంటి ఆన్సర్ ఏమిటంటే, మేము ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్కి కట్టుబడి ఉన్నాము, బీజేపీ కాదు, బీజేపీతో పాటు ఎవరున్నా కానీ whoever it may be. అంటే అదేంటండి మళ్ళీ వాళ్ళు దీనికి ఇది చెప్తారు కదా, అంటే ఇది అపీజ్మెంట్ పాలిటిక్స్ అని చెప్పేసి బీజేపీ వాళ్ళు చెప్తారు కదా అంటే, ఇది చాలా చక్కటి సమాధానం ఇవ్వడం జరిగింది. ఆయన ఇచ్చినటువంటి సమాధానం ఏమిటంటే, ఇది అపీజ్మెంట్ పాలిటిక్స్ ఏ మాత్రం కూడాను కాదు, ఇది సోషల్ జస్టిస్, సామాజిక న్యాయము. ముస్లింలలో అనేక మంది below poverty line B P L కిందకు ఉన్నారు. వాళ్ళలో మనం పర్ క్యాపిటా ఇన్కమ్ పెంచాలంటే కనుక, వాళ్ళని సమాజంలో అందరితో పాటు ఈక్వల్గా నుంచోపెట్టాలంటే కనుక ఖచ్చితంగా వాళ్ళకి రిజర్వేషన్స్ అనేది అవసరం. ఆ రిజర్వేషన్స్ కూడాను మత ప్రాతిపదికన కాకుండా కులాల ఆధారంగా, అంటే ఏదైతే వృత్తులు ఉన్నాయో ఆ వృత్తుల ఆధారంగా ఇచ్చారు అని చెప్పేసి చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. అదేవిధంగా యూనిఫామ్ సివిల్ కోడ్ గురించి కూడాను అడగడం జరిగింది. యూనిఫామ్ సివిల్ కోడ్ గురించి మీరు బాబు will accept for uniform civil code అని చెప్తే దానికి కూడాను చాలా చాకచక్యంగా చాలా మంచి సమాధానం ఇవ్వడం జరిగింది. నేను దీనిపై నేను ఎక్కడా కూడాను నేను మాట్లాడదలుచుకోవట్లేదు, మీడియాతో మాట్లాడదలుచుకోవట్లేదు. మా యొక్క ఇది ఏమిటంటే మీరు మా- మాకు సపోర్ట్గా ఉన్నారు కాబట్టి మీరు ప్రతి దాన్ని కూడా సపోర్ట్ చేయడం అంటే కనుక మేము అలా చేయడానికి సిద్ధంగా లేము. క్లోజ్ డోర్స్ వేసి మమ్మల్ని కన్విన్స్ చేయండి. దాని తర్వాత మేము ఎవరైతే ఆ సామాజిక వర్గాలు ఎవరైతే దానికి వ్యతిరేకంగా ఉంటారో వాళ్ళతో కూడాను మేము డిస్కస్ చేస్తాము. దాని తర్వాత వచ్చేసి అప్పుడు మేము దీనిపై ఒక స్టాండ్ తీసుకుంటాము. బా- బాబు గారు మోదీ గారినైనా కన్విన్స్ చేయవచ్చు, కా- మోదీ గారు బాబు గారినైనా కన్విన్స్ చేయవచ్చు క్లోజ్ డోర్స్ మధ్యలో అని చెప్పేసి చాలా చక్కగా మీడియాతో మాట్లాడటం జరిగింది. కాబట్టి ఇక్కడ మాకు ఫేసు బీజేపీ కాదు, ఫేసు కేవలం తెలుగుదేశం పార్టీ, ఫేసు ఆ, నరేంద్ర మోదీ కాదు, ఫేసు నారా చంద్రబాబు నాయుడు గారు అన్న సంగతి మనమందరం కూడాను గమనించాల్సినటువంటి అవసరం ఉంది. నిజంగా నిన్న లోకేష్ గారు ఏదైతే కమిట్మెంట్ ఎన్నికల కన్నా ముందు చెప్పారో అదే మాటని ఎన్నికల తర్వాత కూడాను చెప్పి నిజంగా శబాష్ అని చెప్పేసి అనిపించుకున్నారు. నారా లోకేష్ గారికి మైనార్టీ హక్కుల పరిరక్షణ సమితి తరపున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you very much. జై హింద్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు.